కుంభరాశి వారి ఇంటికి ఒక స్త్రీ నోట్ల కట్టలతో రాబోతుంది. మీరు వింటుంది అక్షరాల వాస్తవమే. ఈ రాశి వారి జీవితంలో ఒక స్త్రీ రాబోతుంది. ఇదంతా కూడా లక్ష్మీదేవి ఆశీర్వాదం. ఎంతో గాఢంగా ఇష్టపడిన ఆ స్త్రీ కావచ్చు, మిమ్మల్ని అభిమానించే స్త్రీ కావచ్చు, మీ ప్రేమ కోసం, మీ యొక్క చిరునవ్వు కోసం ఆరాటపడుతున్న ఆ స్త్రీ మీకు డబ్బులతో, నోట్ల కట్టలతో మీ ఇంటికి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మీ మంచితనం అటువంటిది. ఎవరికి ఏ అన్యాయం కూడా చేయరు. మీకు ఉన్న సమస్యలు వారు తీర్చడం కానీ, రాబోయే సమస్యను అడ్డుకోవడం కానీ చేస్తుంది ఆ స్త్రీ. ఇక మీ మాటలు ఎదుటి వ్యక్తికి నచ్చి వారికి డబ్బు కన్నా జీవితమే ముఖ్యం అన్నట్లుగా మీతో జీవితానికి పంచుకోవడానికి వస్తారు. ఇలా మీ తల్లి కావచ్చు, మీ యొక్క సహోదరి కావచ్చు, ఒక మంచి సూచన అయితే మీకు ఇవ్వబోతున్నారు. డబ్బును ఆశించని ఆ స్త్రీ మీ జీవితంలో ఉండడం మీకు చాలా మేలుకరం.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.